హాయ్ ఫ్రెండ్స్, వెల్లుల్లిపాయ కారం ఎలా చేయాలో చూసేద్దాము. కూర కారం, పచ్చి కారం అంటారు కదా, అది ఒక పెద్ద కప్పు నిండా తీసుకొని పక్కన పెట్టుకుందాము. టూ టేబుల్ స్పూన్స్ వరకు రాళ్ళ ఉప్పు, టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి జీలకర్ర మిక్సింగ్ జార్లో వేసుకొని కారం, ఉప్పు, జీలకర్ర మూడు కలిపి మిక్సీ పట్టుకొని ఫైనల్గా పెద్ద వెల్లుల్లిపాయ ఈ విధంగా వేసుకొని అది కూడా మిక్సీ పట్టుకుంటే వెల్లుల్లిపాయ కారం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు పల్లీ కారం ఏ విధంగా చేయాలో చూసేద్దాము. దీనికోసం పావు కేజీ పల్లీలు తీసుకొని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సింగ్ జార్లో వేసుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్టు, టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకొని అలాగే వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మరి మెత్తని పౌడర్లా కాకుండా ఈ విధంగా కొంచెం బరగ్గా ఉండేలాగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని ఈ విధంగా పొట్టు తీయకుండానే రెబ్బలుగా ఈ విధంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. అది కూడా వేసినాక మరి పౌడర్లా కాకుండా ఈ విధంగా ఒకసారి పల్సిచ్చి తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి కారం అనేది రెడీ అయిపోయినట్లయితే మనం వేడివేడి అన్నంలో కానీ పల్లీ కారం వేసుకొని తిన్నామంటే కొంచెం నెయ్యి వేసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా. ఇంతేనండి, పల్లీ కారం అయితే రెడీ అయిపోయింది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి కారం. కొబ్బరి కారం కోసం ఒక చిప్ప వరకు నేను కొబ్బరి తీసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు కొబ్బరి, ఉప్పు, జీలకర్ర మూడు కలిపి అందులో వన్ కప్ వరకు మన స్పైసీకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకొని ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఈ విధంగా ఒకసారి పల్సిచ్చి తీసేసుకుంటే మనకి కొబ్బరి కారం అనేది చాలా సింపుల్ అండ్ ఈజీగా చాలా టేస్టీగా రెడీ అయిపోతుందండి. టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా.